గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ప్రతి గ్రామంలో ఎన్నికల వాతావరణం నెలకొంది. నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలంలోని అమరగిరి గ్రామంలో రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఒకే కుటుంబానికి చెందిన అక్క తమ్ముడు మధ్య పోటాపోటీ జరగగా అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పురసాల లింగమ్మ తన ప్రత్యర్థిపై ముప్పై మూడు ఓట్ల ఆధిపత్యం విజయం సాధించారు. తమ్ముడిపై అక్క పురసాల లింగమ్మ విజయం సాధించడంతో గ్రామంలో విజయ సంబరాలు నెలకొన్నాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాపై నమ్మకం ఉంచి నన్ను గెలిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ నన్ను సర్పంచ్ అభ్యర్థి గెలిపించిన గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని ఆమె అన్నారు.
నా పేరు లింగమ్మ, అమరగిరి గ్రామం. ప్రశాంతంగా ఇక్కడైతే ఓట్లు ప్రశాంతంగా జరిగినాయి. నేను ఒక కాంగ్రెస్ తరఫున ఒక సర్పంచ్ గెలిచిన. అందరు మాకు నాకు ఉన్న అనుకూలంగా ఉన్న మొత్తం నా ఊరు జనం నాకు సపోర్ట్ ఉండి నన్ను గెలిపించినారు. ఈ ఊరుకు రోడ్లు గాని రోడ్డు గాని ఇక్కడ గుడ్లు గాని అభివృద్ధి చేసుకుంటాం. ఈ పొద్దు నుండి మొత్తం అభివృద్ధి చేసుకొని మేము మంచిగా సాధించుకుంటాం. ఈ ఊరు గుడి మొత్తం మంచిగా పెట్టుకుంటాం సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు మేము ఇంత ఎంతో సంతోషంగా ఉన్నాం. మా కాంగ్రెస్ తరఫున గెలిచినందుకు మేము మంచిగా సంతోషంగా ఉన్నాం. మా ఊరంతా మంచిగా పండగలాగా చేసుకు మంచిగా పండగలాగా ఉంది. ఆ ఊరు మొత్తం కాంగ్రెసే. అందరిని ఇప్పుడు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళను గెలిచిన వాళ్ళను మొత్తం సహకరించి అందరినీ నేను అన్ని నా కాడ పెట్టుకొని నేను అందరికి పని చేపించుకొని నేను వచ్చిన పనులు వాళ్ళకి తెలియచెప్పి నేను పనులు చేస్తాను. గెలిచిన ఎమ్మెల్యే సార్ నుండి గెలిచిన, మంత్రి నుండి గెలిచినాం సార్. ఇంకా జై
జై జూపల్లి, జై జూపల్లి, జై జూపల్లి.
జై
పేరు మిద్దె రాఘవ. ఈ అవకాశం ఇచ్చిన మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్న అమరగిరి గ్రామ ప్రజలందరికీ, మా వార్డు మెంబర్లకి, మా సర్పంచ్కి కృతజ్ఞతలు తెలుపుతూ అమరగిరి గ్రామ అభివృద్ధి లక్ష్యంగా లక్ష్యంగా మేము పనిచేస్తామని కోరుతున్నాము. గెలిచినా ఓడినా అందరి అందరినీ ఒకేలాగా చూస్తూ పనులలో కలిసిమెలిసి చేసుకుంటూ అందరినీ కలుపుకోపోయే విధంగా గ్రామ అభివృద్ధి రంగాల్లో ముందుకు వెళ్ళే విధంగా రాబోయే రోజుల్లో టూరిజంగా రేపు మాకు రోడ్లు కానీ, రేపు పుష్కర ఘాట్ కానీ ఎటువంటి నిధులు వచ్చినా ప్రజలను, అందులో యువకులను, గ్రామస్తులను ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తానని మంత్రి జూపల్లి కృష్ణారావు సార్ గారి ఈ సహకారం ఇచ్చినందుకు మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ జై జూపల్లి, సోనియమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై జూపల్లి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై జూపల్లి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జూపల్లి. రేవంత్.